జాగ్రత్తగా ఆలోచించండి. ఇంతకు మనలో ఉందా మారు మనసు? మారు మనసు లేదు, కానీ బాప్తిసం తీసుకున్నాం. ఒకటి చెప్తాను, నువ్వు మారు మనసు పొందుకోకుండా నువ్వు బాప్తిసం తీసుకున్నావా, నువ్వు దేవుని కొరకు నిలబడలేవు. నువ్వు దేవుని కొరకు ఎప్పుడైతే నువ్వు నిలబడతావు అంటే, నువ్వు మారు మనసు పొందిన తర్వాతనే నువ్వు బాప్తిసం తీసుకుంటేనే నువ్వు దేవుని కొరకు నిలబడతావు, లేకుంటే నిలబడవు. మారు మనసు అనుభవం ఉండదు, పాపాన్ని మానవు. బాప్తిసం కావాలి మనకు. ఎలా లెక్క దేవునికి లెక్క? నువ్వు మారు మనసు పొందిన తర్వాత నువ్వు బాప్తిసం తీసుకోవాలి. అలా తీసుకుంటేనే నువ్వు దేవుని కొరకు నిలబడతావు. ఎందుకు అంతమంది పడైపోతున్నారు లోకంలోనికంటే, ఎందుకు దేవుని కొరకు బతకలేకపోతున్నారంటే మారు మనసు పొందుకోకుండా బాప్తిసం తీసుకున్నారు కాబట్టి వారు దేవుని కొరకు నిలబడలేరు. నువ్వు దేవుని కొరకు నిలబడాలంటే ఖచ్చితంగా మారు మనసు పొందాలి, తర్వాత బాప్తిసం తీసుకోవాలి, అప్పుడు దేవుని కొరకు నిలబడతావు. మారు మనసు వేరు, బాప్తిసం వేరు.